దారి తప్పిన ప్రవీణ్ పగడాల గారి కేసు వాస్తవంగా ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు మనం చూస్తున్నప్పుడు ఆంధ్ర తెలంగాణలోనే కాదు దేశం అంతా కూడా ఒక రకంగా చూస్తే మీడియా దృష్టి అంతా, ప్రజలు, క్రైస్తవులు, మొత్తం అన్ని సకల జనుల దృష్టి అంతా కూడా మరి మనందరం చూస్తున్నాం. నెంబర్ వన్ మురళీ నాయక్ అని లేకపోతే అంత్యక్రియలు వైపుకి వెళ్ళింది. సెకండ్ వన్ వచ్చి సచిన్ యాదవ్ రావు అని అతను నిన్నే చనిపోయారు యుద్ధంలో. వీళ్ళందరూ యవనస్తులే, యవనస్తులు యుద్ధంలో చనిపోయారు. యవనస్తులు యుద్ధంలో చనిపోయారు. వాళ్ళందరికీ మనం జై జవాన్ అని మనము మరి నినాదం పలికాము. వారి కుటుంబాలకి దేవుడు శాంతి ఇచ్చునుగాక అని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అయితే దారి తప్పిందా ప్రవీణ్ పగడాల గారి కేసు అని చూస్తున్నప్పుడు మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరి ప్రవీణ్ పగడాల గారి కేసు గవర్నమెంట్ అఫీషియల్స్ అనౌన్స్మెంట్ చేయకుండా మరి పోలీస్ డిపార్ట్మెంటు ఐజీ గారు, మరి అదేవిధంగా ఎస్పీ గారు, తూగు తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ గారు దా మరి క్లోజ్ చేశామని అనౌన్స్మెంట్ చేశారు. మనందరం విన్న విషయమే. మనందరం కూడా వచ్చిన ఆలోచనలు ఏంటంటే ఈ ఫోర్త్ ఎస్టేట్ మరి అన్ని టీవీ ఛానల్స్ కూడా ఆయన తాగి చనిపోయినట్లుగానే ఆయన తాగి చనిపోయినట్లుగానే మనం చూస్తున్నాం, వాళ్ళందరూ చిత్రీకరించినట్లుగా. వాస్తవంగా మనందరికీ ఎటువంటి ఆధారాలు మనకు కనిపించలేదు. ఎందుకు కనిపించలేదంటే ఈరోజు ఎలాంటి టెక్నాలజీలో మనం వచ్చామంటే మరి దాదాపు మ్యానిపులేషన్ అనమాట. అంటే అంత టెక్నాలజీలోకి మనం వచ్చాం. అంటే మంచి విషయంలో కాదు కానీ చెడు విషయంలో ఎంతగానో మ్యానిపులేషన్ చేసే టెక్నాలజీలో మనం వచ్చాం. కాబట్టి అతను ప్రవీణ్ పగడాల గారు కాదని మనందరం కూడా నమ్మకం, మనందరం నమ్ముతున్నాం. తన భార్య కూడా అదే నమ్ముతుంది. అందుకే సమాధి మీద ఆయన హతసాక్షిని రాయించారు. కాబట్టి నేనేమంటానంటే ప్రవీణ్ పగడాల గారి కేసు దారి తప్పిందా? ప్రవీణ్ పగడాల గారికి మరి కేసుని మరలా రీఓపెనింగ్ చేయడానికి <clears throat> ప్రయత్నాలు జరుగుతున్నాయి. అయితే ఏదేమైనప్పుడు కూడా మనందరిలో ఒక మా ఒక డౌట్ అనేది క్రియేట్ చేయబడింది. ఆ డౌట్ అనేది క్రియేట్ చేయబడింది. నేను నమ్ముతున్నాను ప్రవీణ్ పగడాల నీతిమంతుడని ఎన్నో వీడియోలు చేశాను. మరలా కూడా ఈసారి వీడియో చేయడానికి ఇష్టపడుతున్నాను. ప్రవీణ్ పగడాల గారు ఆయన ఒక నీతిమంతుడు, ఆయన ఒక యుద్ధ సైతాన్ మీద యుద్ధం ప్రకటించిన ఒక యుద్ధం, ఒక అద్భుతమైన యుద్ధవీరుడు. మరి దళితులు అనబడిన వాళ్ళు యాంటీ కన్వర్షన్ బిల్లుకి అగెనిస్ట్గా పోరాటానికి రెడీ అయిన ఏప్రిల్ పదహారో తారీఖుని మనం ఎన్నో వీడియోలు చెప్పాం. దానికి ఉన్న యుద్ధవీరుడిని మనం తెలియజేస్తున్నాం. కాబట్టి ఏంటంటే ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా ఈ వీడియోలు ఎందుకు చేయటం, లేకపోతే ఎందుకు ఈ ఆక్రందన, పాస్టర్ గారు కృష్ణనాయుడు గారు మీకెందుకు ఆక్రందన అని ఎంతోమంది నాకు ఫోన్ చేస్తున్నారు. నేనేమంటానంటే మామూలుగా ప్రవీణ్ పగడాల గారు చనిపోయారు, తిరిగి తీసుకురాలేం. కానీ ఇంకొక దైవ సేవకుని కోల్పోకుండా ఉండడానికి మనమందరం మాట్లాడాలని చెప్పాను. చాలామంది అంబేద్కర్ గారి ద్వారా బ్లస్ అయ్యి ఆ కోట రిజర్వేషన్ కోటాలో పెద్ద పెద్ద స్టేట్ ఆఫీసర్లు అందరూ ఉన్నారు. వాళ్ళందరూ రిటైర్ అయిపోయిన వాళ్ళు కూడా చాలామంది మాట్లాడటం లేదు. నేను చాలా ఆవేదనగా ఉన్నాను. రిటైర్ అయిపోయిన ఐఏఎస్ ఆఫీసర్స్ అంబేద్కర్ గారి కోటాలో యేసు ప్రభు వారిని మీ భక్తి చేస్తూ మీరు ప్రవీణ్ పగడాల గారి గురించి నోరెప్పలేదు. మీరు రూలింగ్లో ఉన్నప్పుడు, యూనిఫామ్ ఉన్నప్పుడు మీరు నోరెప్పలేదంటే అర్థం ఉంది. ఎందుకంటే యూనిఫామ్ తీపిచ్చేసే పరిస్థితి గవర్నమెంట్ తీసుకుంటుంది. అయితే మీరు రిటైర్ అయిపోయిన ఆఫీసర్లు, డాక్టర్స్, అదేవిధంగా మరి డిప్యూటీ జనరల్స్, కలెక్టర్స్ ఎంతోమంది ఉన్నారు. దయచేసి మీరెవరు కూడా నోరు తెరవలేదు. నాకేంటంటే ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన ఆ కేసు విషయంలో ఎంతో బాధపడుతున్నప్పుడు ఎందుకు నోరు తెరవలేదు? బైబిల్ ఏం తెలియజేస్తుందంటే నీతిమంతుల కొరకు నోరు తెరవమని యేసు ప్రభువారు చెప్పాడు. నీతిమంతుడైన ప్రవీణ్ పగడాల గారి గురించి నోరు తెరవకుండా ఉండా మరి వ్యక్తులు చెప్తున్నాను, మీ అందరినీ దేవుడు రేపొద్దున పరలోకంలో అడుగుతాడు. ఎందుకంటే సేఫ్ జోన్లో బతుకుదాం అనుకుంటున్నారు మీరందరూ, కోట్లు కోట్లు సంపాదించి బతుకుదాం అనుకున్నారు. నేను ఎవరితో మాట్లాడతలేదు. అంబేద్కర్ గారు రాజ్యాంగం ద్వారా, యేసు క్రీస్తు ప్రభు ద్వారా ఆశీర్వదించబడిపోయిన, రిటైర్ అయిపోయిన పోలీస్ అధికారులు, రిటైర్ అయిపోయిన ఐపీఎస్లు, ఐఏఎస్లు, రిటైర్ అయిపోయిన లేకపోతే రాజకీయ నాయకులు ఎవరైనా సరే, మరి మీరు నోరు తెరవటానికి వచ్చే నష్టం ఏంటి? రోజు పది ట్యాబ్లెట్లు వేసుకుంటాం, మనకెందుకులే ఇదని అనుకుంటున్నారా? ఎంతకాలం భూమి మీద బతుకుదాం అనుకుంటున్నారు మీరు? నేను మాట్లాడుతున్నాను, నా వయసు వచ్చి నలభై నాలుగు సంవత్సరాలు. నేను ఎందుకు ఎంత ఇదిగా మాట్లాడుతున్నాను తెలుసా? నాకు చాలామంది నన్ను అడుగుతున్నారు, కృష్ణనాయుడు గారు మీరు మరలా ఫ్యాక్షనిజం మొదలు పెడదామని అనుకుంటున్నారా, లేకపోతే మీరు ఒక మరలా అగ్రెసివ్ యాంగిల్లో రౌడీజం మొదలు పెడదాం అనుకుంటున్నారు? చాలామంది ఫోన్ చేస్తున్నారు. పాస్టర్లందరికీ నేను చెప్తున్నాను, నా మనసు మీరు మీకు మీరు అర్థం చేసుకున్నది అదేనా? నేను మాట్లాడేది ఎప్పుడు కోట్ చేసి మాట్లాడుతున్నాను. మత్తయి సువార్త మూడు ఏడు ప్రకారంగా రాబోతున్న ఉగ్రకు ఉగ్రతకు మీకు బుద్ధి చెప్పువాడు ఎవడని ఆ బాప్తిస్మిచ్చి యోహాను స్టాండ్ నేను తీసుకున్నాను చెప్తున్నాను. బాప్తిస్మిచ్చి యోహాను ఆయన రౌడీజం చేశాడా? లేకపోతే యేసుక్రీస్తు ప్రభు రౌడీజం చేశాడా? యేసు ప్రభు ఎన్నోసార్లు రోమన్ గవర్నమెంట్కి ఎదురు తిరిగి మాట్లాడాడు. అలాని యేసు ప్రభు రౌడీజం చేసినట్ల చాలా చాలా పరిపక్వత లేని ఆలోచనతో చాలామంది సేవకులు నాకు ఫోన్ చేస్తున్నారు. నా బంధువులు, లేకపోతే ఎంతోమంది హిందువులు, నా ఫ్రెండ్స్ చాలామంది నన్ను అభినందిస్తున్నారు. మేము హిందువులైనప్పటికీ కూడా హైదరాబాద్ నుంచి పేరు చెప్పడానికి కూడా సంతోషిస్తున్నాను. వారు చెప్పమన్నారు. హైదరాబాద్ నుంచి బ్రాహ్మిన్స్ కొంతమంది కన్వర్ట్ కానీ ఎంతోమంది నాకు ఫోన్ చేశారు. ఎంతోమంది నాకు ఫోన్ చేశారు. వారు వారు ఫోన్ చేసి, కృష్ణనాయుడు గారు ఇది మాకు ఖచ్చితంగా హత్యే, మేము రెండు వేల మూడు వేల డెడ్ బాడీస్ని మేము ఇంట్రాగేషన్ దర్యాప్తు చేశాను, నేను ఒక పోలీస్ ఆఫీసర్ అని బ్రాహ్మిన్స్ ఫోన్ చేస్తున్నారండి నాకు. కాబట్టి ఏమి ఇంకా ఏం ఫోన్ కాల్స్ అయ్యి ఎందుకు నేను అంటున్నాను, నాకు ఫోన్ చేయమని గొప్పలు చెప్పమని నేను అడగట్లేదు. ప్రవీణ్ పగడాల గురించి ఒక్కసారి దేశమంతా మారుమోగేటట్లుగా ఒక్కసారి ఇంకా రీపో దాన్ని రీపోస్ట్ మార్టం చేయించి లేకపోతే ఇంకా చేస్తే ఎంత బాగుంటుంది. రేవంత్ రెడ్డి గారు కూడా మంచి సీఎం. కాబట్టి నేనేమంటానంటే మత ఘర్షణ జరగాలని కాదు, ఇంకొక పాస్టర్ గారిని చనిపోకుండా ఉండడానికి, ఇంకొక సేవకుడి కుటుంబం నష్టపోకుండా ఉండడానికి నా ఆవేదన, ఆక్రందన. మనందరం రోజు భోజనం చేస్తున్నాం ఇంట్లో, మా ఇంట్లో నలుగురు నలుగురు ఉన్నారు, నేను, నా భార్య, నాకు ఇద్దరు అబ్బాయిలు. ఈ నలుగురు మేము భోజనం చేసేటప్పుడు నాలుగు పళ్ళాలు తీసుకొస్తాం. ఈ నాలుగు పళ్ళాలు తీసుకొస్తాం. మరి ప్రవీణ్ పగడాల గారి ఇంట్లో ఎంతమంది భోజనం చేస్తారు? వాళ్ళ ముసలి తల్లి, తన భార్య, తన ఇద్దరు పిల్లలు, దాదాపు ఐదు కంచాలు తెచ్చుకుని భోజనం చేస్తారు. ఇప్పుడు కంచం లేదు అక్కడ, ఇప్పుడు కంచం లేదు. మీరు ఇమా జస్ట్ ఇమాజినేషన్ చేసుకోండి. ప్రవీణ్ పగడాల భార్య ఎంత భయపడిపోతున్నారు, నార్త్ ఇండియా నుంచి వచ్చారు వాళ్ళు, వాళ్ళ పిల్లలు ఎంత ఏడుస్తున్నారో తెలుసా మీకు? నేనేమంటానంటే ఆయన చనిపోయిన టైంలో, ఇక్కడ ఈ ఆయన చంపబడిన టైంలో అక్కడ కొంతమంది పోలీస్ యంత్రాంగం, మరి ఏ పోలీసులు వెళ్ళారో తెలియదు, వెళ్ళి ఆయన డేటాలు మొత్తం, ఆయన ఫోన్స్, డేటాస్, డైరీస్ మొత్తం అన్ని తీసుకెళ్ళి వెళ్ళిపోయారు. వాళ్ళతో ఆ యొక్క డేటాల గురించి నేను అడుగుతున్నాను, పోలీసు వారిని గౌరవంగా అడుగుతున్నాను. ఎందుకంటే మీ మీ వారు దళితుల కొరకు పోరాడే ఒక మహాయోధుడుని ల్యాప్టాప్స్ ఇవన్నీ తీసుకెళ్ళిపోవడం ఏం అవసరం మీకు? మీకు ఏం అవసరం వచ్చింది? ఎందుకు ఒక ఒక్క రోజన్నా మనిషిగా బతకొచ్చు కదా, ఎవరైనా ఒక్క రోజన్నా మన నీతిమంతుడికి సపోర్ట్ చేయొచ్చు కదా. దయచేసి ప్రవీణ్ పగడాల నీతిమంతుడిని మరలా నేను అందరికీ తెలియజేస్తున్నాను. క్రైస్తవులందరినీ కూడా, రిటైర్ అయిపోయిన క్రైస్తవులందరినీ, రిటైర్ అయిపోయిన అంబేద్కరిస్టులందరినీ కూడా అంబేద్కరిస్టులందరినీ కూడా నేను నిన్న ఒక అతనికి అంబేద్కరిస్ట్ అంబేద్కరిస్ట్కి ఒక ఆయన ఫోన్ చేసి నాతో పాటు పక్కన కూర్చొని మాట్లాడమంటే ఆయన రావడానికి ఇష్టపడలేదు. నేను ఎంతో బాధపడ్డాను. చాలామంది అంబేద్కరిస్టులు నాకు ఫోన్ చేస్తున్నారు, నాకు రావటానికి నా పక్కన కూర్చుని మీరు కొన్ని ప్రశ్న క్వశ్చన్లు నేను ఆన్సర్లు ఇస్తానంటే నా పక్కన కూర్చుని రావటానికి ఎవరు ఇష్టపడలేదు. ఎందుకు తెలుసా? భయపడిపోతున్నారు ఎవరికాళ్ళు. నేనంటాను భయపడిపోయి ఎంతకాలం, ఇవాళ చనిపోతే రేపటికి రెండు, ఇవాళ చనిపోతే రేపటికి రెండు. మన కోసం అపోస్తులు ఎంతమంది చంపబడలేదా? చంపబడితేనే కదా మన దగ్గరికి బైబిల్ వచ్చింది. నేనంటాను ఈ చివరి దినాల్లో మిషనరీ ఉద్యమం ప్రారంభిస్తున్నాను. మీ కింద కామెంట్లో తెలియజేయండి. మరి కృష్ణమనాయుడు అలియాస్ కిరణ్ పాల్ పాస్టర్ గారు మిషనరీ ఉద్యమం ప్రారంభిస్తున్నాను. మా యొక్క ఉద్యమాల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సకల జనులను మనం గౌరవిస్తాం, సకల జనులను అందరినీ ప్రేమిస్తాం, దేవుడి స్వరూపంలో సృష్టించబడిన ప్రతి వాణిని మనం ప్రేమిస్తాం, గౌరవిస్తాం. ఇదే ప్రవీణ్ పగడాల గారు కోరుకున్నది, ఇదే అంబేద్కర్ గారు కోరుకున్నది, ఇదే యేసు ప్రభు వారు సృష్టికర్త దేవుడు కోరుకున్నది ఇదే. కాబట్టి నేను మళ్ళా చెప్తున్నాను, మరి రిటైర్ అయిపోయిన వాళ్ళందరినీ నేను ఒక రకంగా మీరు హెచ్చరిక అనుకోండి, ఏమైనా అనుకోండి, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, ఎనభై దాటి వాళ్ళందరూ నాకు ఫోన్ చేస్తున్నారు, ఏమని ఆ పాస్టర్ గారు వందనాలు, మీరు బాగా మాట్లాడుతున్నారు. నేను అన్నాను మీరెందుకు మాట్లాడతలేదు అని అడిగాను. వారు సమాధానం లేదు. మాట్లాడతాను మాట్లాడతానని దర్యాప్తు గురించి ఇంకా ఇంకెక్కడ దర్యాప్తు, కేసు క్లోజ్ అయిపోతే కేసు క్లోజ్ అయిపోయినాక మీరు దర్యాప్తు చేస్తారా? చాలామంది, నేను ఒక హైదరాబాద్ నుంచి ఒక ఫోన్ కాల్ వచ్చింది, మీడియా నుంచి ఫోన్ కాల్ వచ్చింది, పాస్టర్ గారు నేను కొంత ఇన్ఫర్మేషన్ ఇస్తాను ఆయన చంపిన వాళ్ళకి, మీరు దాన్ని టెలికాస్ట్ చేయగలుగుతారన్నారు. నేను అతను అన్నాను, అతను క్రైస్తవుడే, మీరు నా దగ్గరికి వచ్చి నా పక్కన కూర్చుని మనందరం కూడా మనిద్దరం కూడా మీకున్న సమాచారాన్ని చెప్పండి అని. ఆయన కూడా రాలేదు. ఇంకా నేను దర్యాప్తు చేస్తున్నాను అని చెప్తున్నాడు. ఎవరు మీడియా ప్రతినిధి అంట, హైదరాబాద్ నుంచి ఫోన్ చేశారు, బాంబే నుంచి ఫోన్ చేశారు. నేనంటాను వాళ్ళందరూ కూడా ఈ పాస్టర్ గారు అయిన నన్ను నాకు ఎన్ని సమాచారం ఇచ్చేసి నేను ముందు యుద్ధం చేయాలి, వీళ్ళందరూ దాక్కుంటారంట, వీళ్ళందరూ సేఫ్ జోన్లో ఉంటారు, వారి భార్య పిల్లలతో హ్యాపీగా ఉంటారంట, నన్ను ముందు పెట్టి నడిపిస్తారంట. నేను ఉద్యమకారున్నా కాదు, కానీ నా నేను వరద సహాయంగా ఒక దైవ సేవకుడి కుటుంబానికి ప్రవీణ్ పగడాల గారి కేసు ఏంటి దారి తప్పింది అని ఆ యొక్క కేసుని మళ్ళీ రీఓపెన్ చేసి ఏదో ఉద్ధరిద్దామని కాదు. కానీ ఏంటంటే ఇంకెంతోమంది మిషనరీస్ ఉన్నారు. నార్త్ ఇండియా నుంచి ఒక మిషనరీ ఫోన్ చేశారు నాకు, పాస్టర్ గారు మీ వీడియోలు మేము చూస్తున్నాం, అభినందిస్తున్నాం అని చెప్తున్నారు. అభినందనలు కాదు అమ్మ, మీకు మీ మీ కొరకు మా ప్రార్థనలు ఉన్నాయి. మరి నార్త్ ఇండియాలో ఎంతోమంది పాస్టర్లు చర్చిల్ని కూల్ చేస్తున్నారు, చంపబడుతున్నారు, మనందరికీ తెలుసు మణిపూర్ విషయం. ఈ మణిపూర్ విషయంలో అక్కడ గవర్నమెంట్ ప్రభుత్వాల తప్పులు ఎంతవరకు ఉన్నాయో నాకు తెలియదు, కానీ ఒకటి మాత్రం నిజం, సిలువను డైరెక్ట్గా వచ్చేసి సిలువను లాగేస్తున్నారండి. సిలువను లాగేసేసి చర్చిలు కూల్చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో సేఫ్ జోన్లో ఉన్నామని మీరు అందరూ అనుకుంటున్నారా? సేఫ్ జోన్లో ఉన్నామని మీరు మన కింద నీళ్ళు వచ్చినప్పుడు మనకు అర్థమవుతాయి. నేను మరలా చెప్తున్నాను, మీరు ఆ రిటైర్ అయిపోయిన ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ కూడా సుప్రీంకోర్టుకి వెళ్ళండి. మేము మా మేము పాస్టర్లు అండి, మా దగ్గర డబ్బులు ఉండవు, బైబిల్ సాక్షిగా మేము తెలియజేస్తున్నాం. ఈ మాట చెప్పడానికి నేను ఎమోషన్ అవుతున్నాను. నేను ఎందుకంటే బాప్తిస్మ ఇచ్చే యోహానులాగా బతకాలనుకున్నాను. ఏ మానవుని నేను డబ్బులు అడిగే వ్యక్తిని కాదు. నా ఆస్తి మొత్తం కూడా యేసుప్రభు సువార్తకి నేను అమ్మేశాను. నా కన్న తల్లికి, నా కన్న తండ్రికి నేను సాక్ష్యం ఇవ్వలేను, వాళ్ళని నేను సంతోషపెట్టలేకపోతున్నాను. నా భార్య పిల్లలకు కూడా కొన్నిసార్లు నేను డబ్బులన్నీ కూడా యేసుప్రభు వారు ఖర్చు పెట్టేశారని, నా ఆస్తి మొత్తం అమ్మేసి కూడా ఖర్చు పెట్టేశారని వాళ్ళందరూ కూడా నన్ను ఏం అనట్లేదు. కానీ వాళ్ళ కళ్ళల్లో కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. నా భార్య కళ్ళల్లో, నా పిల్లల కళ్ళల్లో, నా తల్లిదండ్రుల కళ్ళల్లో, ఏ ఏమైపోతావురా నువ్వు పాస్టర్గా, ఎందుకు అంతమంది డబ్బులు సంపాదిస్తున్నారు, నువ్వేందిరా నువ్వు అసలు డబ్బులు లేకుండా కట్టుకుంటే బట్టలు కూడా నాకు నెలకి లక్ష రూపాయలు ఇప్పుడు సువార్త సభలకు వెళ్ళి వచ్చినా నా దగ్గర ఒక రూపాయి ఉండదు. కారణం ఏంటంటే దేవుని కోసం అంత డెడికేషన్ చేసి నేను పనిచేస్తున్నాను. ఈ చివరి దినాల్లో యేసుప్రభు చెప్పిన స్టాండే నాకు ముఖ్యం, నాకు ఎవరి స్టాండ్ వద్దు. నా కొండ మీద ప్రసంగంలో యేసుప్రభు వారు మీరు భూమి మీద ధనము కూర్చుకొని వద్దు, కూర్చుకొని వద్దు అని నాకు చెప్పారు. నీకు చెప్పలేదా? ఐఏఎస్ ఆఫీసర్లు రిటైర్ అయిపోయిన క్రైస్తవ సమాజమా, మీరందరూ డబ్బు ఎందుకు ఖర్చు పెట్టరు? మీరందరూ డబ్బు తీయండి, పేద పాస్టర్లకు డబ్బు చర్చెస్ కట్ కట్టండి. మీరందరూ కూడా మీ వ్యక్తిగత స్వప్రయోజనం, సంఘ స్వప్రయోజనం, సంఘ ప్రయోజనం అంటే స్వప్రయోజనము, సమాజ ప్రయోజనము అంటే మన వ్యక్తిగత ప్రయోజనమే ఎక్కువ ముఖ్యం అని బతికే వాళ్ళందరూ స్వార్థపరులు. బాధ్యతగా బతకండి, కానీ వ్యక్తిగతంగానే బతుకుదామని ఆలోచించే ప్రతి క్రైస్తవుడికి నేను హెచ్చరిస్తున్నాను ఈ టైంలో డబ్బులు దాచుకోవద్దని యేసుప్రభు వారు చెప్పాడుగా. మీరందరూ డబ్బులు దాచుకుంటున్నారు, మీరందరూ డబ్బులు దాచుకున్నారు. ఒక ఆయన నాకు ఫోన్ చేసి నాకు నూట యాభై ఎకరం ఉంది అంటాడు. ఎందుకు నీకు నూట యాభై ఎకరం? ఏ కొలత కొలత కూడా లేని ఆస్తులు ఎందుకు? మందిరాలు కట్టండి, సువార్త చేయండి, నార్త్ ఇండియా పాస్టర్లకు డబ్బులు పంపించండి, ఎంతగానో తిండి లేక బతుకుతున్న పేదలని మీరు ఆదుకోండి. మదర్ తెరిసా కన్నా భారం ఉంది మనకి లేదా భారం? ప్రవీణ్ పగడాల గారి కేసు దారి తప్పినా కూడా ఆయన యొక్క స్పిరిట్ మమ్మల్ని తాకింది. బైబిల్లో ఏలియా, ELISHA, ELIYA ఆత్మ ELISHA మీద దిగిందని బైబిల్ తెలియజేస్తుంది. అంటే దీని అర్థం ఏంటంటే స్పిరిట్ ట్రాన్స్ఫర్ జరిగింది. నేను మరలా చెప్తున్నాను, ఆనాటి కాలంలో ఏలియా ఆత్మ ELISHA మీద కల దిగిందో ఆ ఏలియా ఆత్మ దైవ సేవకుడైన నన్ను తాకుతుంది. నాకు రోజు మాట్లాడుతున్నాడు దేవుడు. కాబట్టి నన్ను రౌడీయిజంగా, ఇంకా రౌడీ పాస్టర్గా మీరు ఎవరైనా చూస్తున్నారా? ఫ్యాక్షనిజంగా మళ్ళీ స్టార్ట్ చేశారని నాకు ఫోన్ చేస్తున్నారు. ఎవరు ఫ్యాక్షనిజం స్టార్ట్ చేసింది? నేను ప్రతిదీ బైబిల్ కోట్ చేసి నేను మీతో మాట్లాడుతున్నాను. నేను ప్రతిదీ బైబిల్ కోట్ చేసి నేను మీతో మాట్లాడుతున్నాను. కానీ ఈ భూమి మీద డబ్బు దాచుకునే వాళ్ళందరినీ హెచ్చరిస్తున్నాను, ఉగ్రత దినమందు నీ డబ్బు నీకు అక్కడికి రాదు. నువ్వు డబ్బు బయటికి తీ, మీరు ఖర్చు పెట్టండి. నేను మరలా చెప్తున్నాను, చాలామంది అడుగుతున్నారు, నేను నోరు తెరిస్తే నాకు కోట్లు కోట్లు వచ్చి డబ్బులు పడతాయి, మీకు తెలుసో లేదో, దైవ సాక్షిగా చెప్తున్నాను, ఎవరికి నేను అడుక్కు తినేవాడిగా నేను ఉండను. కానీ డబ్బు కావద్దంటే డబ్బు కావాలి, అది దేవుడే ప్రేరేపించి మనకు రావాలి. దేవుడు ఒకడు వేరే వాళ్ళు ప్రేరేపించి మనకు రావాలి. కాబట్టి అలాంటి డబ్బు రావాలనుకున్నాను. కానీ నేను నోరు తెరిచి ప్రతిదానికి డబ్బు ఇవ్వండి, డబ్బు ఇవ్వండి. బైబిల్లో ఒక మాట ఉంది, పౌలు గారు సంఘంలో డబ్బు గురించి మాట్లాడాడు, కానీ సొసైటీలో ప్రతి వాళ్ళని అడగల డబ్బు, ఎవరిని పడితే అలా అడుక్కోవాలా. పౌలు గారు సంఘంలో అడిగాడు, ఏమని? మీరు చందా వేయండి అని చర్చిలో చెప్పండి తప్ప ఎవరు పడితే ఆయన డబ్బులు అడగటమే. ప్రతి హిందువులు డబ్బులు అడుగుతున్నారు, ముస్లిం డబ్బులు అడుగుతున్నారు, పెద్ద మనుషులు అడుగుతున్నారు, రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళి చెప్పలు పట్టుకుని బయలుదేరుతున్నారు మనోళ్ళు కొంతమంది. చెప్పలు పట్టుకుని అడుక్కు తినే సమాజమా, అడుక్కు తినే క్రైస్తవులారా, నేను హెచ్చరిస్తున్నాను, ఈ చివరి దినాల్లో ప్రళయం రాబోతుంది, ప్రళయం రాబోతుంది. ఎక్కువ కాలం బతుకుతాం అనుకున్నారా? జీవితం బ్రతుకు మీద ఆశలు ఎప్పుడు ఉండవు తెలుసా? ప్రభు కోసం నీతి నిజాయితీగా బతికినప్పుడు జీవితం మీద మనకు పెద్ద ఆశ ఉండదు. దేవుని రాజ్యం కోసం ఆశపడతాం. మనందరం పరదేశంలో అని బైబిల్ తెలియజేస్తుంది. మనందరం పరదేశంలో, పరలోకం నుంచి మనం వచ్చామని బైబిల్ తెలియజేస్తుంది. ఇక్కడే ఇక్కడే వేల కోట్ల ఆస్తులు దాచుకునే క్రైస్తవులను హెచ్చరిస్తున్నాను. హిందువులు, ముస్లింలు కూడా మీరు కూడా ఆలోచించండి. ఒక స్వార్థపూరితమైన క్రైస్తవులను బట్టి కదా యేసుప్రభు వారు గొప్పడని నేను మళ్ళీ చెప్తున్నా, యేసుప్రభు వారు గొప్పడని ప్రతి హిందువు చెప్తాడు. పాస్టర్లు చేసే కొంతమంది కొంతమంది కుహనా మేధావులను బట్టి మరి దేవునికి అవమానం జరుగుతుంది. కానీ నేను ఒప్పుకుంటున్నాను, దయచేసి మీరు యేసుప్రభు వారి ప్రేమ మీరు తెలుసుకోండి. రాబోతున్న ప్రళయం, ప్రవీణ్ పగడాల దాన్ని దాని గురించి పోరాడాడు. రాబోతుంది ప్రళయం, రాబోతుంది ప్రళయం. ఆనాటి కాలంలో జలప్రళయం వచ్చింది ఆదికాండం ఆరో అధ్యాయంలో, ఏడో అధ్యాయంలో. ఈ రోజుల్లో ఏ దినాల్లో అగ్ని ప్రళయం రాబోతుంది, అగ్ని ప్రళయం రాబోతుంది అన్న మాటకు మాట తెలియజేస్తాను. ఏంటో తెలుసా? అగ్ని ప్రళయం అంటే రానున్న రోజులు ఆటం బాంబు, హైడ్రోజన్ బాంబులు పేలిపోతాయి మన దేశం మొత్తం. గుర్తుపెట్టుకోండి, దేశాల దేశాల మధ్య సఖ్యత లేదు. ఎవరి కాళ్ళు వాళ్ళ గెడ్డాల మెరిపే చూసుకుంటున్నారు, ఎవరికి వాళ్ళు వాళ్ళ యొక్క మైండ్, వాళ్ళ దేశం యొక్క పరువు గురించి ఆలోచిస్తున్నారు తప్ప ఒక్కసారి ఈ ఈ భూమి మీద నుంచి ఒక్కసారి సునీత విలియమ్స్ని అడగండి, ఈ భూమి నుంచి అంతరిక్షంలోకి వెళ్ళినప్పుడు భూమి అంతా ఒక్కటిగానే ఉంది, మానవ జాతి అంతా ఒక్కటే, మానవులందరినీ రక్షించిన దేవుడు ఒక్కడే, మానవులందరినీ సృష్టించిన దేవుడు ఒక్కడే, ఆయన పేరు నజరేయుడగు యేసు అని నేను గట్టిగా ఘంటాపథంగా తెలియజేస్తూ ఈ మాటలు మీకు తెలియజేస్తాను. అంచె దినాల్లో డబ్బులు దాచుకునే వాళ్ళందరికీ హెచ్చరిస్తున్నాను, మీ కుటుంబాలు శాపగ్రస్తులు అయిపోతాయి. డబ్బు తీసి పేదవాళ్ళకి ఖర్చు పెట్టండి, డబ్బు తీసి మందిరాలకు ఖర్చు పెట్టండి, డబ్బు తీసి నీతి కోసం ఖర్చు పెట్టండి. ప్రవీణ్ పగడాల గారు తన భార్యకి ఐపీఎస్ ఆఫీసర్లు అందరూ ధైర్యం చెప్పండి. ఆమె ఆ కుటుంబాల్లో చాలా కోల్పోయారు, ఆ ముసలి తల్లికి ధైర్యం చెప్పమని నేను తెలియజేస్తున్నాను. ఈ సమయంలో దేశం కోసం రెండు మాటలు చెప్పాలనుకున్నాను. మురళీ నాయక్, సచిన్ యాదవ్ కుటుంబాలు కూడా మనం ప్రగాఢ సానుభూతి తెలియజేద్దాం. జై జవాన్ జై కిసాన్ అని లాల్ బహదూర్ శాస్త్రి గారు ఆనాటి కాలంలో ప్రయాగరాజ్లో ఒక స్లోగన్ వినిపించాడు. నేను విజయవాడలో ఉండి స్లోగన్ వినిపిస్తున్నాను, అదే స్లోగన్ మరలా వినిపిస్తాను. జై జవాన్ జై కిసాన్. రైతు బాగుండాలి, రైతు విజయం సాధించాలి, మరి సైనికుడు విజయం సాధిస్తాలి సాధించాలి. వాళ్ళిద్దరు విజయం సాధిస్తేనే మనందరం కూడా విజయం సాధించినట్టు జ్ఞాపకం తెచ్చుకోండి మిత్రులారా, స్నేహితులారా. బైబిల్లో యోహాను సువార్త పదిహేనో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాల్లో తన స్నేహితుల కొరకు తన ప్రాణం పెట్టువాడు ఎవడూ లేడని యేసుప్రభు తెలియజేశాడు. తన స్నేహితుల కొరకు ప్రాణం పెట్టువాడు ఎవరూ లేడని చెప్పాడు. నేను యేసుప్రభు వారికి మంచి స్నేహితుడిగా ఉండాలనుకుంటున్నాను. మరి నువ్వు మంచి స్నేహితురాలుగా మంచి స్నేహితుడిగా ఉండాలనుకుంటున్నావా? అయితే స్వార్థం విడిచిపెట్టు, అసూయ ఈర్ష్యలు విడిచిపెట్టు. ప్రవీణ్ పగడాల గారు పోరాడినట్లుగా మనం కూడా పోరాడదాం. వీలైతే కోర్టులను ఆశ్రయిద్దాం. సుప్రీంకోర్టుకి వెళ్ళాల్సిన తెలివితేటలు ఉన్న వాళ్ళందరూ సుప్రీంకోర్టుకి వెళ్ళండి, హైకోర్టుకి వెళ్ళాల్సిన వాళ్ళందరూ కూడా హైకోర్టుకి వెళ్ళండి. మరి డిప్యూటీ కలెక్టర్ కలెక్టర్స్ రిటైర్ అయిపోయిన ఆర్డీఓలు వీరందరూ కూడా దయచేసి క్రైస్తవ్యానికి, అంటే క్రైస్తవ్యానికి కొమ్ముకాయమని కాదు, నీతికి కొమ్ముకాయండి. క్రైస్తవ్యం అంటేనే నీతి. మీరు కామెంట్స్లో తెలియజేయండి. నా ఆవేదనలో అర్థం ఉందా?
నా ఆవేదనలో అర్థం ఉందా? ఒకవేళ అర్థం లేకపోతే మీరు మీరు అర్థం లేకుండా మాట్లాడుతున్నారు పాస్టర్ గారు, మీరు తెలియజేయండి. నా ఆవేదనలో అర్థం ఉంటే మీరు కామెంట్లో తెలియజేయండి. దారి తప్పిన ప్రవీణ్ పగడాల కేసు అని కాదు, దారి తప్పిన క్రైస్తవ క్రైస్తవ మన భారతదేశం అని కాదు, దారి తప్పిన తెలుగు రాష్ట్రాల క్రైస్తవ సేవకులని నేను చెప్తున్నాను. దారి తప్పిన ప్రవీణ్ పగడాల గారి కేసు కాదు, దారి తప్పిన క్రైస్తవ సమూహాల పరిస్థితి. రెండు రోజులు మనం ఏదో ఎగేసుకుని ఎగేసుకుని చనిపోయినప్పుడు వస్తాం, వచ్చి రెస్టారెంట్లో భోజనాలు చేసి మనం వెళ్ళిపోతాం. అదేనా అండి? అదేనా ఉద్యమం అంటే? అది ఉద్యమం కాదు. ఏదో ఒక వే వేడుక చూడటానికి వచ్చిన ఒక సమూహము, ఏదో బిర్యానీ పొట్టాలు తిన్నట్టుగా ఒక సమూహము, అది కాదు కదా, అది కాదు. కాబట్టి నేను యేసు ప్రభువారు అన్నాడు, నేను మీకు మంచి స్నేహితుడిగా ఉండాలనుకుంటున్నాను అన్నాడు. నేను అడుగుతున్నాను యేసయ్యకి, పరలోకంలో నా యేసయ్య నా మాట వింటున్నాడు. యేసయ్య, నేను నీకు మంచి స్నేహితుడిగా ఉండాలని కోరుకుంటున్నాను, మీరు నాకు మంచి స్నేహితుడు నాకు తెలుసు, కానీ ప్రజలందరూ కూడా నీకు మంచి స్నేహితులుగా ఉండాలని నా ప్రార్థన. కాబట్టి స్నేహితుల కొరకు ప్రాణం పెట్టువానికంటే ఎక్కువ కలిగిన ప్రేమ కలిగిన వాడు ఎవడు లేడు. ఈ రోజుల్లో ప్రేమలంటే ఏంటో తెలుసా? ఈ రోజుల్లో ప్రేమ యూదాపత్రిక పదహారు వచనంలో ఏముంది? ఎక్కువ మంది దురాశలతో చొప్పున నడుచుకుంటారంట. ఎక్కువ మంది సకల జనులు దురాశలతో నడుచుకుని లాభం నిమిత్తము మనుషులను కొనియాడతారు. భజన బృందం, అబ్బో భజన చేస్తారు, అందరినీ గౌరవించండి, సన్మానించండి అంతవరకే, కానీ భజన చేస్తారు. నాకు భజన బృందం తయారైంది ఆంధ్ర తెలంగాణలో. అనేక ఏ దేశాల నుంచి కూడా ఫోన్ చేసి, ఓ పాస్టర్ గారు మీరు బాగా మాట్లాడుతున్నారు, కృష్ణనాయుడు గారు, ఓ మీరు రా రానున్న రోజుల్లో గొప్ప ఇది అవ్వాలని చెప్పారు. నన్ను ఎవడో మెచ్చుకోవద్దు, మెచ్చుకునే లెక్కైతే నాకు ఎవరో ఫోన్ చేయదు. దయచేసి మాటలను తెలియజేస్తా. మీరేం చేస్తారో చెప్పండి, మీరు దేశం కోసం క్రైస్తవ్యం కోసం ఏం చేస్తారో చెప్పండి, నేనేం చేస్తానని చెప్తున్నాను. యేసుక్రీస్తు ప్రభు వారి కొరకు ఈ రెండు రాష్ట్రాలు ఈ రెండు రాష్ట్రాలు ఎన్ని మన ఆంధ్రాలో మరి దాదాపు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి, తెలంగాణలో ఎన్నో నియోజకవర్గాలు. ఈ రెండు రాష్ట్రాలు అన్ని నియోజకవర్గాల్లో కూడా మీటింగ్స్ పెట్టడానికి నేను సంకల్పించుకున్నాను. డబ్బంతా నాకు కావాలి, ఈ భూమి మీద ఉన్న డబ్బంతా నా దగ్గరికి రావాలని దేవుని అడుగుతున్నా. నాకు డబ్బు కావాలి, దేనికోసం? నేను తినటానికి కాదు, యేసు ప్రభు సువార్త ప్రకటించడానికి నాకు డబ్బు కావాలి. దేవుని కోసం అదే అడుగుతున్నాను. ఆ ప్రజలను చైతన్యపరచాలని నేను ఆశపడుతున్నాను. మిషనరీస్ ఉద్యమాన్ని ప్రారంభిస్తున్నాను. ఇది అంత్యకాలపు గడియ, ఈ అంత్యకాలపు పిలుపు క్రైస్తవులందరికీ కూడా. నేను మీ మీద నిప్పులేస్తున్నాను, నేను మీ మీ మీద సెగ సెగ విసురుతున్నాను, తీసుకోండి. ఆ సెగ సెగ విసురుతున్నాను, తీసుకోండి. విజయవాడ మహాపట్నంలో, విజయవాడలో నేను బతుకుతున్నాను. విజయవాడ నుంచి అనేక ప్రాంతాలు గెస్ట్గా మీటింగ్కి వెళ్తున్నాను. అనేక వందల వేల మంది మారుమనసు పొందుతున్నారు. అయినా నాకు తృప్తి లేదు. నేను కార్పొరేట్ పాస్టర్ గారిని కాదు. ఏ రోజు తీ ఉంటే ఆ రోజు నా దగ్గర డబ్బులు కూడా ఎప్పుడు ఉండవు. నాకు లక్ష రూపాయలు నెలకు వచ్చినా కూడా రూపాయి అర్ధ రూపాయి కూడా నాకు ఉండదు. ఆ విషయాన్ని నేను యేసు ప్రభు వారి సాక్షిగా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి మనము దురాశలను విడిచిపెట్టేసి ప్రవీణ్ పగడాల గారు దారి తప్పిన ప్రవీణ్ పగడాల కాదు, నేను టైటిల్ ఇస్తున్నాను, దారి తప్పిన క్రైస్తవ సమాజం, దారి తప్పిన క్రైస్తవ సమాజం, ప్రాముఖ్యంగా దారి తప్పిన భారతదేశ క్రైస్తవ సమాజం దారి తప్పింది. ఇంకా మళ్ళీ చెప్పాలంటే దారి తప్పిన ఆంధ్ర తెలుగు రాష్ట్ర క్రైస్తవ యువత దారి తప్పింది. మీరందరూ కూడా చెప్పిన డినామినేషన్లు పెట్టుకుని గోళ్ళ కట్టుకుని బతుకుతున్నారు. ఎందుకండి గోళ్ళ బద్దలు కొట్టుకుని బయటికి రండి, we are one అని చెప్పి మీరు మీ ప్రాంతాల్లో మందిరాలకి సువార్త కోసం డబ్బులు ఖర్చు పెట్టండి, మీటింగ్లు పెట్టండి, పెట్టి మీరు ఒక మిషనరీ ఉద్యమానికి ఆద్యులు కండి. ఈ ఫైనల్ డేస్లో అంచె కడవరి కాలపు గడియ ఇది, కడవరి కాలపు గడియ. ఈ గడిలో మీరందరూ కూడా ప్రవీణ్ పగడాల గారి లాగా బతకాలని కోరుకుంటూ ఆ కుటుంబానికి యేసు ప్రభు నామంలో ప్రేమ, శాంతి, సమాధానం కలగాలని కోరుకుంటూ మురళీ నాయక్ అమర్ రహే మురళీ నాయక్, అదేవిధంగా సచిన్ యాదవరావు వారి తల్లికి వారి కుటుంబాలకి నేను మరి ఎంతగానో వారి వాళ్ళ వాళ్ళ కోసం మనం ఏమి చేయలేం కానీ ప్రార్థన చేద్దాం. మురళీ నాయక్కి నా రియల్ హీరో, నా రియల్ హీరో సచిన్ యాదవరావు, నా రియల్ హీరో ప్రవీణ్ పగడాల, నా రియల్ హీరో అంబేద్కర్, నా రియల్ హీరో సృష్టికర్త అయిన నజరేయుడిగా యేసు. మీరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయమని తెలియజేసుకున్నాను. మరి యోహాను సువార్తలో మరి పదహారు రెండులో మిమ్మల్ని చంపువాడు ప్రతివాడు తాను దేవునికి సేవ చేస్తున్నానని చెప్పేసి అనుకునే రోజులు వస్తున్నాయి అన్నాడు. కాబట్టి మా ఎంతోమంది పాస్టర్లు నార్త్ ఇండియాలో కొడుతున్నారు, పాస్టర్ గారిని వాళ్ళ జాకెట్లన్నీ చింపేస్తున్నారు. మధ్యప్రదేశ్ తెండుగడ అనే ప్రాంతం నేను వెళితే ఇవన్నీ మేము కొన్ని పరిస్థితులు పలకరించి వచ్చాం. అదేవిధంగా కాశ్మీర్ ప్రాంతాల్లో పలకరించి వచ్చాం. కాబట్టి మీరందరూ ప్రార్థన చేయండి. మనల్ని చంపేవాళ్ళు అంటే క్రైస్తవులను చంపేవాళ్ళు గొప్పవాళ్ళు దేశాన్ని సేవ చేస్తామని చెప్పారు. కాబట్టి ఈ మాటలు నేను తెలియజేయడానికి నేను ఇష్టపడుతున్నాను. మరి ఎందుకంటే మనుషులు మనం చంపుతుంటే దే గొప్ప దేశానికి భక్తులు అన్న ఫీలింగ్లో వస్తున్నారు. హైందవ సోదరులారా, మీరందరూ మిమ్మల్ని అందరూ మేము ప్రేమించి మాటలు చెప్తున్నాం తప్ప ద్వేషం కానే కాదు. మీరందరూ కూడా భార్యాభర్తల కుటుంబాలతో మంచి పురోగతిలో మీరు వెళ్ళాలి, మీరందరూ సంతోషంగా ఉండాలని తిమోతి పత్రిక రెండో అధ్యాయం ప్రకారంగా మనందరం కూడా సమాధానంగా సంతోషంగా ఉండే నిమిత్తము అధికారులందరి కోసం మేము ప్రార్థన చేస్తున్నాం, రాజుల కొరకు ప్రార్థన చేస్తున్నాం. దారి తప్పిన ప్రవీణ్ పగడాల గారి కేసు కాదు, దారి తప్పిన క్రైస్తవ సమాజం నేను ఈ టైటిల్ పెడుతున్నాను. దారి తప్పిన క్రైస్తవ సమాజం, దారి తప్పిన క్రైస్తవ యువత, దారి తప్పిన భారతీయ క్రైస్తవ సమాజ సేవకులు మిషనరీ ఉద్యమాన్ని సవాలు విసురుతున్నాను. ఈ రెండు రాష్ట్రాల్లో నేను మీటింగ్స్ పెట్టడానికి రెడీ అవుతున్నాను. కానీ నేను విశ్వాసంతో ఉన్నాను. ఐదు రొట్టెలు కొన్ని చిన్న చేపలు, ఐదు రొట్టెలు కొన్ని చిన్న చేపలు, అదే నా ఉద్యమం యొక్క సూత్రము. కాబట్టి ఈ రెండు రాష్ట్రాల్లో మీటింగ్స్ పెట్టడానికి నాకు జనరేటర్లు కావాలి, బస్సులు కావాలి, వ్యాన్స్ కావాలి, నేను వెళ్తున్నప్పుడు నాకు స్టేజ్ పిల్లలు కావాలి, ఇవన్నీ కావాలి. కేఏ పాల్ గారు ఒకసారి ఈ సువార్త చేయడానికి వస్తుంటే పెద్ద పెద్ద హైటెక్ బస్సు జనరేటర్లు వెళ్ళిపోయినాయి, అక్కడికి పెద్ద పెద్ద లైటింగ్ వెళ్ళిపోయింది. మరి కేఏ పాల్ గారి పరిస్థితి పార్టీలకు వెళ్ళిపోయాడు కాబట్టి కేఏ పాల్ గారు విడిచిపెట్టిన పరిచర్య, లేకపోతే ఆపరేషన్ మొబిలైజేషన్ జార్జ్ వర్వర్ గారు విడిచిపెట్టిన పరిచర్య, యూత్ ఫర్ క్రైస్ట్ అని భారతదేశం మొత్తం ఖండాల ఖండాలు ప్రకటించిన బిల్లీ గ్రాహం గారు చేసిన పరిచర్య నేను చేయునుగాక. దేవుడు అటు శక్తి సామర్థ్యాలు నాకు అనుగ్రహించునుగాక, మీకు కూడా అనుగ్రహించునుగాక. సేవకులారా, మీరందరూ మిషనరీ ఉద్యమాన్ని పాల్గొనండి. నేను పిలిపిస్తున్నాను, మిషనరీ ఉద్యమం చేద్దాం. ఈ చివరి దినాల్లో సుఖ భోగాల కొరకు అన్ని పక్కన పెట్టి మన యొక్క డిజిగ్నేషన్స్, మన హోదాలని పక్కన పెట్టి యేసు ప్రభు వారి సొంత బిడ్డలాగా, స్నేహితులాగా మనం తయారవుదాం. ఎంచి దినాల్లో మంచి జీవితాన్ని మనం జీవించి మనం ముందుకెళ్ళాలని కోరుకుంటూ మళ్ళీ చెప్తున్నా, ఆపరేషన్ సింధూర్ అని ఇటు దారి తప్పింది. ఆపరేషన్ సింధూర్ గొప్పదే, కానీ ప్రవీణ్ పగడాల గురించి కూడా ప్రార్థన చేయండి. ఆపరేషన్ సింధూర్ గురించి కూడా ప్రార్థన చేద్దాం. అదేవిధంగా మరి ప్రభుత్వాలు ఎవరికి అండగా నిలబడుతున్నారు? ఎవరికి అండగా నిలబడుతున్నారు? బలవంతుడికి అండగా నిలబడుతున్నారు, బలహీనులకు అండగా నిలబడతలేదు. బలహీనులకు కూడా ప్రభుత్వాలు అండగా నిలబడాలని కోరుకుంటూ మీ మాటలను ముగించడానికి ఇష్టపడుతున్నాను. దయచేసి క్రైస్తవ సమాజమా ఒక మంచి క్రైస్తవం చేసి మన ప్రభుని ఈ లోకంలో మిషనరీగా బతుకుదాం. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక, మిమ్మల్ని అందరినీ దీవించును గాక. Thank you, God bless you. మీ కామెంట్లో మీరు తెలియజేయండి, మీరు కామెంట్స్ చేయండి, క్రైస్తవులందరికీ తెలియదు కామెంట్ చేయండి. వీలైతే నాకు ఫోన్ చేయండి, నేను మీకు ఆయుధాలు ఆయుధాలు ఇస్తానన్న వాళ్ళు ఫోన్ చేయండి. మిగతా వాళ్ళు నన్ను డబ్బులు అడిగే వాళ్ళు ఎవరు ఫోన్ చేయొద్దు, నా దగ్గర డబ్బులు ఉండవు. యేసు ప్రభు ఉంటాడు. ప్రార్థన సహాయం కోసం ఫోన్ చేయండి, ఆయుధాలు సప్లై చేయండి, ఆయుధాలు నాకు ఇవ్వండి, నేను యుద్ధం చేస్తాను ముందుండి. మీరందరూ కూడా మరి ఆశీర్వదించబడి కోరుకుంటూ ఈ మిషనరీ ఉద్యమాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్, ఆమేన్.